నా.
Hi friends, welcome to singam123villageshows అండి. ఈరోజు బుడ్డగిత్త మంచి చురుకు మీద ఉంది. సీనియర్స్ విభాగంలో పావులూరు వీరస్వామి చౌదరి గారి గిత్తలండి. బల్లికురవ గ్రామం, మంచి కాంపిటీషన్ గిత్తలు. పోయినేడు వరదా సుబ్రహ్మణ్యం పోటీలో నించొని సెకండ్ బహుమతి కొట్టాయంట.
ఆడ పెడుతుర్రా.
చూడండి ఆ గిత్త.
లైవ్ ఊరికి చెప్తున్నాను, నా ఆండవర్లోనే ఇంకా ఏడా ప్లేస్ వర్షాలు పడి సెట్ కావాలి, అందుకని ఆడ పెడదాం అనుకున్నాను.
మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు ఉన్నాయండి ఈరోజు. ఈ గిత్త పేరు బుడ్డ గిత్త అండి.
తొందరపడి చెప్తా, ఈ వానకాలం చూసుకొని పెడాలి. ఎట్టంటే అట్ట పెట్టి వాన పడి నీరు రద్దే
రేపు 4వ తారీఖు ఉందండి, 4వ తారీఖు.
ఈ గిత్త పేరు వచ్చేసి బజరంగ్ అండి. మంచి కాంపిటీషన్ గిత్త. ఈ గిత్త ఈరోజు సుబ్రహ్మణ్యంతో పోటీలో నిలవబోతుంది. ఈ రెండు వచ్చేసి ఈరోజు పోటీలో ఉంటాయండి. సుబ్రహ్మణ్యం, బజరంగ్ అండి. రెండు గిత్తలు ఈరోజు పోటీలో ఉంటాయి. తర్వాత రెండో జతగా
ఈలో కొంచెం నీళ్ళు
Hi friends, welcome to DM Ongole Bulls YouTube channel. చూస్తున్న PVSRB Paluru Veeraswamy Chowdary గారి సీనియర్ గిత్త అన్న గిత్త.
వరద అండి.
గిత్త పేరు వచ్చేసి బుడ్డ గిత్త అన్న. ఈరోజు కారంపూడి గ్రామంలో సీనియర్స్ విభాగంలో
వరద బుడ్డగిత్త ఈరోజు రెండో జతగా పోటీలో పాల్గొంటుంది. మొత్తం పావులూరు వీరస్వామి చౌదరి గారివి రెండు జతలండి.
గిత్త.
మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు ఉన్నాయి. బుడ్డగిత్త చూడండి ఫ్రెండ్స్, ఎంత అగ్రెసివ్గా ఉందో చూడండి. వరుసగా పేర్లు చెప్తాను. బుడ్డగిత్త, వరద, సుబ్రహ్మణ్యం, అలానే బజరంగ్ అండి. ఈ నాలుగు గిత్తలు మన పావులూరు వీరస్వామి చౌదరి బాబాయ్ గారివి. బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం అండి. మంచి కాంపిటీషన్ జతలండి ఈరోజు పోటీకి వస్తున్నాయి మన కారంపూడి వీర్ల ఉత్సవాలకి. ఈరోజు 11 గంటలకు 10 గంటలకు చాపకుడు ప్రోగ్రాం కూడా ఉందంట కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. 10 గంటలకు డ్రా తీస్తారండి. వీటిలో బుడ్డగిత్త, వరద ఎన్నో జతగా పోటీలో పాల్గొంటున్నాయో, అదేవిధంగా సుబ్రహ్మణ్యం, బజరంగ్ ఎన్నో జతగా పోటీలో పాల్గొంటున్నాయో గెస్ చేసి కామెంట్ చేయండి అండి. డ్రా 10 గంటలకు కమిటీ ఆధ్వర్యంలో తీస్తారంట. మంచి మంచి జతలు వచ్చాయండి. అదేవిధంగా సుబ్రహ్మణ్యానికి ఒక స్పెషాలిటీ ఉందండి. కోర్టు బరిలోకి వచ్చిన తర్వాత ఆ స్పెషల్ ఏంటంటే తెలిస్తే గెస్ చేసి కామెంట్ చేయండి. బజరంగ్ గిత్త అండి. గిత్త వచ్చేసి మంచి సీనియర్ పశుపోషకులు మన పావులూరి వీరస్వామి చౌదరి బాబాయ్ గారి గిత్తలండి ఇవి. ఆర్కేబుల్స్ వచ్చాయన్న, ఎంసీ వారు రాలేదన్నా. ఆర్కేబుల్స్ అక్కడ ఉన్నాయి. నరసింహ లైన్ వచ్చాయి, పందానికి కూడా సిద్ధం చేశారు బ్రో. ఇవి వచ్చేసి సుబ్రహ్మణ్యం షాడో, మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు వచ్చాయి బ్రో ఈరోజు. ఆర్కేబుల్స్ వచ్చాయి చూడండి. ఈ రెండు ఒక జత, బుడ్డగిత్త వరద పందెంలో చూడండి. అలాగే ఈ రెండు ఒక జత ఫ్రెండ్స్, మన సుబ్రహ్మణ్యం షాడో. మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయండి. కారంపూడి బస్ స్టాండ్ దగ్గర ఈ పోటీలు జరుగుతున్నాయి. 18వ తారీఖు నుంచి పోటీలు జరుగుతున్నాయండి. నిన్న జూనియర్స్ విభాగం అయిపోయింది, ఈరోజు సీనియర్స్ విభాగం అండి. రేపు 4 పళ్ళ విభాగం, తర్వాత 2 పళ్ళ విభాగం అండి. మంచి మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. ఈరోజు సీనియర్స్ కాబట్టి సీనియర్స్కి వచ్చిన జతలు ఇవి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ గిత్తలు నాకు బాగా నచ్చిన గిత్తలు. వరద అండి, దీని స్టైల్ రెండు బండ లాగేటప్పుడు కూడా పట్టు మామూలుగా పట్టదండి మన వరద గిత్త. అలానే సుబ్రహ్మణ్యం కూడా అండి, మంచి కాంపిటీషన్ గిత్తలు ఇవి ఒక గిత్తలు.
పక్క కడుచుకుని వద్దాం.
వీటికి సుబ్రహ్మణ్యానికి షాడో జతగా కలిపారు.
ఏడున్నా బాధ లేదు.
అలాగే వరదాకి బుడ్డగిత్తని పోటీగా కలిపారు.
బైక్ తేలా నువ్వు? స్టాండ్ ఉంది మన ముని అన్న దాంట్లో వచ్చావా?
బైక్ తెచ్చే మీకు అడ్డమా?
ఏమో బండికే ఉన్నా.
బైక్ వచ్చేనా?
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకో జతతో మీ ముందుకు వస్తానండి.